ఈ రోజు విశాఖపట్నం ఆరిలోవలోని జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సంస్థ జాతీయ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం మరియు ఎన్హెచ్ఆర్పీఎఫ్లో నూతనంగా జాయిన్ అయిన సభ్యులు ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిగింది. అలాగే ఏసీఎఫ్ యాంటీ క్యాస్ట్ ఫెడరేషన్ యొక్క పోస్టర్స్ ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా గాజువాక ఏసీపీ త్రినాథరావు, ఆరిలోవ సిఐ గోవిందరావు, జిల్లా న్యాయస్థానం ఆర్జీపీ సూరంపూడి శ్రీనివాస్, ఆరిలోవ ఎస్ఐలు హరికృష్ణ, కృష్ణ మరియు ఏసీఎఫ్ మరియు ఎన్హెచ్ఆర్పీఎఫ్ సంస్థ జాతీయ చైర్మన్ మరియు సీఈఓ తూము రామచంద్ర నాయుడు పాల్గొన్నారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఏసీఎఫ్ పోస్టర్స్ ఆవిష్కరణ మరియు నూతన సభ్యులకు ఐడి కార్డ్స్ ప్రదానం చేయబడింది. సంస్థ చైర్మన్ రామచంద్ర నాయుడు మాట్లాడుతూ ఎన్హెచ్ఆర్పీఎఫ్ సంస్థలో అంతర్భాగంగా ఏసీఎఫ్ను నెలకొల్పామని, దేశంలో కుల వ్యవస్థ, కుల వర్గీకరణ లోపాలు, అసమానతలపై ఏసీఎఫ్ పోరాటం చేస్తుందని, ఈ సంస్థలో ఇప్పటికే ఎంతో మంది జాయిన్ అయ్యారని, అలాగే ఎవరైనా ఆసక్తి ఉన్నవారు ఈ ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వచ్చు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్హెచ్ఆర్పీఎఫ్ మహిళా అధ్యక్షురాలు D Lakshmi Gayatri, vice chairman Murali, advocate Satya, Madhavilatha, Madhuri, Kanakadurga, Rangaraju, Varaprasad, Vasu మొదలగు ఆన్ హెచ్ఆర్పీఎఫ్ సభ్యులు మరియు ఏసీఎఫ్ సభ్యులు పాల్గొన్నారు.
ఎన్హెచ్ఆర్పి ఫోరం అంటే మనకి హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉన్నా కానీ దాంట్లో సంబంధం లేకుండా సపరేట్గా ఎన్హెచ్ఆర్పి ఫోరం అని పెట్టి ఎటువంటి అంటే ఫైనాన్షియల్గా ఎటువంటి ఆశించకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ సర్వీస్ చేయడం అనేది, సర్వీస్ మోటో అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది. ఆ సర్వీస్ మోటోని అందుకొని ఇక్కడ ఎన్హెచ్ఆర్పి ఫోరం ఒకటి ఏర్పాటు చేసుకొని ముందుకెళ్ళడం అనేది చాలా శుభపరిణామం. అదేవిధంగా చాలా మంది పేదవాళ్ళకి మనకి న్యాయం అనేది జరగక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటి వారికి ఒక పెద్దలాగా ఈ ఎన్హెచ్ఆర్పి ఫోరం ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చి అందరికీ ఎవరెవరైతే వచ్చారో, ఎవరెవరైతే చార్జ్ తీసుకుంటున్నారో అందరికీ ఆల్ the best చెబుతూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
Abolition of caste discriminations and caste system in India. This is the main motto of NHRPF and ACF to protect Every citizen of the country for their particular rights. And ఇంకొక ముఖ్య విషయం చెప్పదలుచుకుంటున్నాను నేను. You know who is the primary protector of human rights? మొట్టమొదట హ్యూమన్ రైట్స్ని కాపాడే అధికారం, అలాగే కాపాడేది ఎవరు? ఎవరైనా చెప్పగలరా మన మెంబర్స్లో? Not need sir. ఒక ఆర్డినరీ పర్సన్ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళలేరు. I will answer you. The first human rights protector is the department of police. మనకి ఏ కష్టం వచ్చినా ముందు మనం వెళ్ళేది పోలీస్ స్టేషన్కి వెళ్తాం. అండ్ ఇందాక కూడా మీకు ఒక విషయం చెప్పాను నేను, ఏదైనా మీ దగ్గరికి ఒక ఇష్యూ వచ్చినప్పుడు first of all you have to refer the